హలో అండి, ఇవాళ Ornamental plants తీసుకోవాల్సిన మట్టి చూపిస్తున్నాను. దీనికి ఇసుక, మట్టి కొంచెము, ఇసుక, కొంచెం నీమ్ పౌడరు, కొంచెం కంపోస్ట్ తెచ్చి కలుపుకున్నాను అంతే. ఇంతకుముందు అయితే నేను అసలు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే మా దగ్గర ఒక sixty to fifty to sixty ఉండేవి ఈజీగా. అప్పుడైతే నాకు తెలియదు ఇట్లా ఇన్ని కంపోస్టు ఇవన్నీ వాడాలని కూడా తెలియదు. అప్పుడు ఉట్టిగా మట్టిలోనే పెంచేదాన్ని, రఫ్గా పెరిగేవి అసలు. బయట ఇంట్లో పెట్టుకోవాలని కూడా తెలిసేది తెలియదు అప్పుడు. అప్పుడు అన్నీ బయట ఉండేవి. తర్వాత తర్వాత మెల్లగా ఇంట్లో పెట్టుకున్నాను. అసలు దీనికి పెద్దగా కేర్ అవసరం లేదు, మనం ఏదో దానికి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కువ ఫెర్టిలైజర్స్ వేయాలి, అదంతా అవసరమే లేదు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు చెట్లు. ఇక్కడ నా దగ్గర కొన్ని మొక్కలు పాట్స్ నా దగ్గర రెడీగా లేవు, అందుకనేసి నేను ఒకటే పాట్లో అన్నీ పెట్టేసినాను. ఒక వన్ మంత్ అవుతుంది అట్లా పెట్టేసి. తర్వాత ఇంకొంచెం కంపోస్ట్ తక్కువ పడింది అనేసి, అంటే లైట్గా ఉండాలి అనేసి యాడ్ చేయాలని కాదు, అది కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది కదా అన్నట్టుగా ఇంట్లోకి బయటికి మారుస్తూ ఉంటాను నేను. అందుకనే కొంచెం కంపోస్ట్ ఇంకొంచెం యాడ్ చేసినాను. ఇంత పర్సంటేజ్ ప్రకారంగా వేయాలని కూడా లేదు, ఊరికే అట్లా వేసేసుకున్నా సరిపోతుంది దానికి, మరి ఎక్కువ కంపోస్ట్ అవసరం లేదు. ఇది నా దగ్గర జీజీ ప్లాంట్ ఉంటే ఒకటే పాట్లో ఉంది, చిన్న పాట్, అందుకే దాంట్లో నుంచి తీసి ఇందులో పెడుతున్నాను. ఇది కొన్ని పెట్టినాను, ఆకులు తీసి అవన్నీ బల్బ్స్ మాదిరిగా వస్తున్నాయి, అవి రావడానికి చాలా రోజులు పట్టేట్టుగా ఉంది అనేసి ఇది ఇంట్లో పెట్టుకోవడానికి ఇంకోటి రెడీ చేసుకుంటున్నాను. ఆ స్నేక్ ప్లాంట్ పాడైపోయింది, అది పడేసినాను. ఇంకో స్నేక్ ప్లాంట్ ఇంట్లో పెట్టుకోవడానికని రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంట్లో బయటికి మారుస్తూ ఉంటాం కాబట్టి ఇవి మనం రెండేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఈ మొక్క మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చినాను. అది ఆకులన్నీ పోయినాయి కానీ కింద వేర్లు బాగానే వచ్చాయి, అది అందులో పెట్టేస్తున్నాను. ఇంకా చెట్టు ఎట్లాగో వచ్చేస్తుంది అది. ఇది స్పైడర్ ప్లాంట్, ఆల్రెడీ నా దగ్గర టూ ఉన్నాయి, ఇది థర్డ్ వన్. అన్ని రూమ్స్లో పెట్టుకోవచ్చు అనేసి ఇది పెట్టుకుంటున్నాను. ఒకటి బెడ్రూమ్లో పెట్టవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు. ఈ ట్వంటీ డేస్ పెట్టినా ఏం అవ్వదు అసలు అది. తర్వాత నన్ను నిన్న నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని మొక్కలు తీసుకొచ్చాను వాళ్ళ ఇంట్లో నుంచి. అదే నా దగ్గర పాట్స్ రెడీగా లేవు, ఇంట్లో ఉన్న పెరుగు ఇది తీసుకొని దానికి ఇట్లా రెడీ చేసుకుంటున్నాను కొంచెం డెకరేటివ్గా. ఆల్రెడీ నా వీడియోస్లో ఇది ఉన్నాయి ఇవి. ఈ థ్రెడ్ కొంచెము మనము కన్స్ట్రక్షన్లో వాడే త్రె తాడు ఇది, రఫ్గా హండ్రెడ్ రూపీస్ ఏమో పెడితే బండలు వచ్చింది ఇది. ఇది మొత్తం గట్టిగా అక్కడక్కడ మనము గ్లూ పెట్టుకుంటూ పెట్టేయడమే. ఇది కింద దీనికైతేనేమో స్టాండ్ చేయొచ్చని కింది వరకు పెట్టినాను థ్రెడ్, దానికి పెట్టలేదు, కొంచెం ప్లేస్ వదిలేసినాను. ఒకవేళ వాటర్ పోస్తే కింద తడిస్తే మళ్ళీ తాడు ఊడొచ్చేస్తుందని. నా దగ్గర ఒక ఫోర్ క్యాప్స్ ఉంటే ఆ ఫోర్ క్యాప్స్ ఫెవిబాండ్తో అతికించేస్తున్నాను. ఒకవేళ ఊడిపోతే అప్పుడు మళ్ళీ ఫెవి గ్లూగంతా మళ్ళీ పెడతాను.
ఇంట్రెస్ట్ ఉంటే మన ఇంట్లో చిన్న చిన్నవి ఏవైనా ఉన్నా కానీ తెచ్చుకొని పెట్టుకొని పెట్టేసుకోవచ్చు. కొంచెం డెకరేటివ్గా చేసుకొని పాట్స్ని కొంత జ్యూట్తో పైన కొంచెం జ్యూట్తో పెడుతున్నాను, అది కొంచెం డెకరేటివ్గా ఉండడానికి. మొత్తం అంతా ఒకటే ఉంటే బాగుండదేమో అనేసి ఇట్లా పెట్టినాను. దీన్నే కొంచెం కిందికి ఇస్తూ షేప్ మాదిరిగా కొంచెం షేప్ వచ్చేటట్టుగా థ్రెడ్తోనే, జ్యూట్ థ్రెడ్తోనే కంటిన్యూ చేసాను. దాంతోనే ఇంట్లో నా దగ్గర కొన్ని పిస్తా షెల్స్ ఉంటే వాటితో కొంచెం డెకరేటివ్గా పెట్టాను. ఫెవి గ్లూ ఉన్న పెట్టుకో, ఫెవి బాండ్తో ఉన్న పెట్టొచ్చు, లేదా గ్లూ గన్ ఉంటే గ్లూ గన్తో పెట్టుకున్నా బాగుంటుంది. కానీ ఫెవి బాండ్ వాడేప్పుడు మాత్రం చేతికి కంపల్సరీగా గ్లౌజెస్ వేసుకోవాలి. వితౌట్ గ్లౌజెస్ మాత్రం అస్సలు చేయొద్దు. చేతులు కడిగితే అసలు ఒక కడిగినా అసలు వెళ్ళదు అసలు త్వరగా, చాలా టైం పడుతుంది అది పట్టుకుంటే. ఇదైతే మనం గ్లౌజ్ వేసుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. తాడే చుట్టాలని లేదు, ఏదన్నా డెకరేటివ్ ఏదన్నా చేసుకోవచ్చు. కానీ పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎట్లాగన్నా పెట్టి చేసుకోవచ్చు. ఏదన్నా పాట్లో అయినా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పాట్స్ కొనుక్కొచ్చుకున్నా బాగుంటుంది. చిన్న పాట్స్లో అయినా కానీ ఇవి చెట్లు బాగా పెరుగుతాయి. ఇవి పెద్దగా మనం పెద్ద పాట్సే ఉండాలి అనేసి కూడా అవసరం లేదు ఈ Ornamental ప్లాంట్స్కి. ఇంట్రెస్ట్ ఉండాలి కానీ పెంచుకోవడం చాలా ఈజీ. ఇంట్లో పెట్టుకున్నా బాగుంటాయి, అన్నీ మార్చి మార్చి పెట్టుకోవచ్చు టైం ఉంటే. టైం లేకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి మార్చుకున్నా సరిపోతుంది. నీళ్ళు కూడా డైలీ పోయాల్సిన అవసరం లేదు, ఆల్టర్నేట్ డే పోయొచ్చు. కొన్ని చెట్టు కొన్ని మొక్కలకైతే వన్ వీక్ వన్ వీక్ తర్వాత కూడా పోయొచ్చు. ఇది స్పైడర్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ అటువంటి వాటికి వన్ వీక్ తర్వాత పోసినా ఏం కాదు. పీస్ లిల్లీ ఇటువంటి వాటికి డైలీ వాటర్ అవసరమే లేదు అసలు. ఇదేమో ముక్క తీస్తుంటే రాలేదు, పైన ఇది వచ్చేసింది, కింద గడ్డ అట్లాగే ఉండిపోయింది. నేను అది అట్లాగే తీసుకొచ్చా పెట్టాను, వస్తుందో రాదో చూడాలి మరి. ఈ సింగోనియం అయితే చాలా రఫ్గా పెరుగుతుంది. అసలు దీన్ని కుట్టి మట్టిలో పెట్టి నా దగ్గర టూ త్రీ వెరైటీస్ ఉండేవి ఇవి. అప్పుడు బయటనే పెట్టేవాళ్ళం ఈ చెట్లని. దానికి పెద్దగా కేరే అవసరం లేదు అసలు, పక్క నుంచి మొలకలు వచ్చేస్తూనే ఉంటాయి అది. ఈ మొక్క ఇందులో పెడుతుంటే ఇది సరిపోదేమో అని తీసేసి మళ్ళీ నేను సింగోనియం ఇందులోకి మార్చుకున్నాను. ఇది చిన్న దాంట్లో అయినా ఈజీగా వచ్చేస్తుందని. ఈ మొక్క పేరైతే నాకు తెలియదు. మొక్కలు అయితే వాడిపోయినాయి, కింద వేర్లు అయితే బాగానే ఉన్నాయి కాబట్టి రావచ్చు ఆ చెట్టు. ఇది ఇవన్నీ మీషోలో తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న పాట్స్ కొనుక్కున్న మనకు తక్కువలో వచ్చేస్తాయి, మొక్కలు కూడా పెంచుకోవచ్చు. మంచిగా మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మన నుంచి ఏం ఆశించవు అసలు. ఓకే అండి, thank you.